ఎంజే మార్కెట్ నుంచి మా ప్రతినిధి రాజు లైవ్ లో అందిస్తారు. రాజు, చెప్పండి.
మౌనిక, తొమ్మిది రోజుల పాటు పరమ పవిత్రంగా నియమ నిష్టలతో పూజలు అందుకున్నటువంటి గణనాథుడు ఆ తమ కుటుంబంలో ఆ సుఖశాంతులు నింపాలంటూ కూడా భక్తులు కోరికలు కోరారు. అయితే ఆ చివరి రోజు ఆ గణనాథుడు పూజలు అందుకున్న అనంతరం గంగమ్మ ఒడికి చేరే సమయంలో శోభాయాత్ర శోభాయమానంగా నిలుస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ప్రస్తుతం మనం ఎంజే మార్కెట్ వద్ద ఉన్నాం. ఎంజే మార్కెట్ వద్ద వివిధ మార్గాల నుంచి వచ్చినటువంటి, వివిధ ఏరియాల నుంచి వచ్చినటువంటి గణనాథులు ఎంజే మార్కెట్ వద్ద బారులు తీరినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అనేక రూపాల్లో గణనాథుడు ఆ దర్శనమిస్తా ఉన్నాడు. పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ కిక్కిరిసిపోయినటువంటి వాతావరణం, వేలాది సంఖ్యలో జనం కూడా ఆ ఒకవైపు హుస్సేన్ సాగర్ బాట పడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. ఇక్కడికి కూడా ఈ యొక్క కూడల్లో, ఎంజే మార్కెట్ కూడల్లో కూడా పూర్తి స్థాయిలో భారీ ఎత్తున భక్తులు చేరుకొని స్వామివారి యొక్క వివిధ రూపాల్లో దర్శనమిస్తూ అటు హుస్సేన్ సాగర్ వైపు తరలి వెళ్తున్నటువంటి గణనాథుణ్ణి వీక్షించేందుకు రెండు కళ్ళు కూడా సరిపోవడం లేదన్నట్లుగా తిలకిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మూడు వైపుల నుంచి, ఒకవైపు కోటి, అదేవిధంగా చాదర్ఘాట్ నుంచి వస్తున్నటువంటి గణనాథులు కావచ్చు, మరోవైపు చార్మినార్, అఫ్జల్గంజ్, అదేవిధంగా ఆ పూర్తి స్థాయిలో ఉస్మానియా హాస్పిటల్ నుంచి నేరుగా ఎంజే మార్కెట్ వైపు వస్తున్నటువంటి గణనాథులు భారీ ఆ టస్కర్లలో, అదేవిధంగా లారీలలో గణనాథులు ఆ గంగమ్మ ఒడికి చేరేందుకు తరలి వెళ్తున్నటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తా ఉన్నాయి. వివిధ రూపాల్లో దర్శనమిస్తున్నటువంటి వినాయకుడు ఈ యొక్క తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్నారు. ఆ దాంట్లో భాగంగానే వివిధ రూపాల్లో స్వామివారి దర్శనం ఇస్తున్న నేపథ్యంలో కూడా ఆ ట్యాంక్ బండ్ వైపు వెళ్ళేటటువంటి జనం సైతం ఇక్కడే నిలిచిపోయి ఆ తిలకి ఇక్కడికి చేరుకుంటున్నటువంటి గణనాథులను తిలకించేందుకు ఆ ఆసక్తి చూపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఒకవైపు ఆ పూర్తి స్థాయిలో ట్రాఫిక్ ని కంట్రోల్ చేస్తూనే మరోవైపు గణనాథులను అటు ఆ ట్యాంక్ బండ్ వైపు మరలిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మరోవైపు మరి కాసేపట్లోనే ఈ ఎంజే మార్కెట్ చౌరస్తాకు బాలాపూర్ మహాగణపతి రాబోతా ఉన్నాడు. ఆ ప్రత్యేకంగా హైదరాబాద్ అనగానే గుర్తుకొచ్చేటటువంటి రెండు బడా గణపతులు, అందులో ఒకటి ఆ ఖైరతాబాద్ మహాగణపతి ఈ ఏడాది విశ్వశాంతి మహాగణపతిగా దర్శనమిచ్చారు. ఆ గణపతి అరవై తొమ్మిది అడుగుల ఎత్తు, ఇరవై ఐదు అడుగుల వెడల్పుతో స్వామివారు ప్రపంచం మొత్తం శాంతిగా ఉండాలి, ఎటువంటి విద్వేషాలు రగలకుండా ఉండాలి అనేటటువంటిది ఆ సూచికగా కూడా ఆ విశ్వశాంతి గణపతిని ఈ ఏడాది నెలకొల్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. కొద్దిసేపటి క్రితమే ఇవాళ మధ్యాహ్నం సమయంలో కూడా ఆ హుస్సేన్ సాగర్ తీరానికి గణనాథుడు చేరి నిమజ్జన కార్యక్రమం కూడా అనుకున్న సమయానికి ముగించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఎంజే మార్కెట్ చౌరస్తాకు నగరంలో ఉన్నటువంటి దాదాపుగా ఒక half of the city cover అయ్యే విధంగా ఉన్నటువంటి గణనాథులందరూ కూడా ఇక్కడికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
ప్రత్యేకించి మహిళలు అదేవిధంగా చిన్నారులు కేరింతలు కొడుతూ కూడా ఈ యొక్క గణనాథుణ్ణి గంగమ్మ ఒడికి చేర్చేందుకు సిద్ధమవుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు ఇక్కడ కనిపిస్తా ఉంది. వారి వారి సొంత వాహనాల్లో స్వామివారిని ఊరేగిస్తూ ఇక్కడికి తీసుకువస్తూ ఆటపాటలతో తీనుమార్ స్టెప్పులతో స్వామివారిని సాగనంపుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనిపిస్తా ఉంది. అన్ని రకాల భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా త్రాగునీటి సదుపాయాలు కావచ్చు, అదేవిధంగా ఆ మొబైల్ టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేశారు. అంతేకాకుండా స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా ఎక్కడికక్కడ భక్తులకు సహాయాలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అయితే కొద్దిసేపటి క్రితమే ఈ ఎంజే మార్కెట్ నుంచి ఆ operation sindoor ఇటీవల పాకిస్తాన్ పైన వీరోచిత యుద్ధం చేసి ఆ దెబ్బతీసినటువంటి భారత సైన్యానికి గుర్తుగా కూడా operation sindoor ఆ వినాయకుడిని కూడా తీసుకువెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరో గణనాథుడు కూడా operation sindoor కు నాయకత్వం వహిస్తూ వస్తున్నటువంటి దృశ్యాలు మనం చూసుకోవచ్చు. అక్కడ బ్రహ్మోస్ మిసైల్స్ మనకు కనిపిస్తా ఉన్నాయి. మరోవైపు ఒకవైపు దేశానికి వెనుక వెన్నుముకైనటువంటి రైతన్నలు, దేశానికి రక్షణ కవచంలా ఉండేటటువంటి సైన్యం రెండు సమపాలలో ప్రతిబింబించే విధంగా కూడా ఈ భారీ గణనాథుణ్ణి రూపొందించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఒకవైపు ఆ గణనాథుణ్ణి పూజిస్తూనే దేశ ఆ దేశ సమైక్యత కావచ్చు, అదేవిధంగా దేశ ప్రేమ అభిమానాలను కూడా చూపే విధంగా ప్రతీకగా నిలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. జాతీయ భావాన్ని ఉప్పొంగే విధంగా కూడా ఈ జాతీయ జెండాలతో కావచ్చు, జాతీయ ఆ మరోవైపు దేశ ఆ ముఖ చిత్రంగా ఉండేటటువంటి భారతదేశ పటం కావచ్చు, వాటన్నిటితో కూడా ఈ యొక్క గణనాథులకు ప్రత్యేక ఆకర్షణీయంగా నిలుస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ప్రధానంగా ఎంజే మార్కెట్ చౌరస్తాకు చేరుకున్నటువంటి గణనాథుడు ఒకవైపు జై జవాన్, ఒకవైపు జై కిసాన్, జై విజ్ఞాన్ అనేటటువంటి నినాద నినాదాలతో స్లోగన్స్ తో కూడా మహిళలు ప్రగాటుల ప్రకాటుల ప్రదర్శన చేస్తూ గణనాథుని ఊగే ఊరేగిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా ఆ గణనాథునికి రథసారథిగా శ్రీకృష్ణ పరమాత్ముడు ఉండగా రెండు వైపులా రెండు జోడెద్దులు, ఎద్దుల బండి పైన గణనాథుడు వెళ్తూ ఉంటే ఆ యొక్క గణనాథుని చూసేందుకు రెండు కళ్ళు చాలడం లేదు. అంతేకాకుండా ముందు వరుసలో రైతన్నను నిలబెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఇరువైపులా బ్రహ్మోస్ క్షిపణులు కూడా ఉన్నటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. మరోవైపుగా దేశానికి ఆ సైన్యం ఎంత ఇంపార్టెంటో కూడా చూపించే విధంగా కూడా ఈ యొక్క ఆ దేశానికి రక్షణ కవచంగా ఉన్నటువంటి భారత ఆర్మీని కూడా ప్రతిబింబించే విధంగా ఈ యొక్క ఆ వినాయకుడిని డిజైన్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు చిన్న చిన్న గణనాథులను ఇండ్లలో ప్రతిష్ఠించినటువంటి భక్తులు ఈ వారి వారి సొంత వాహనాల్లో కుటుంబ సమేతంగా చిన్న పెద్ద అనేటటువంటి తేడా లేకుండా స్వామివారిని తీసుకువస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right
హుస్సేన్ సాగర్ లో నిమజ్జనం చేయబోతా ఉన్నారు. ఒక కోలాహలమైనటువంటి వాతావరణం అయితే ఇక్కడ కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ గణనాథుల రూపం రూపంతో కూడా ఇక్కడికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా దాదాపు సగానికి పైగా ఉండేటటువంటి నగరంలో ఒకవైపు ఉండేటటువంటి గణనాథులందరూ కూడా ఇదే మార్గం గుండా అటు తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి అదేవిధంగా హుస్సేన్ సాగర్ తీరానికి చేరబోతా ఉన్నారు. కాబట్టి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ ట్రాఫిక్ కంట్రోల్ చేస్తున్నారు. ఇతర వాహనాలను అనుమతించకుండా కేవలం సాగర్ వైపు వెళ్ళేటటువంటి బాటసారులను మాత్రమే అనుమతిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. పూర్తి స్థాయిలో కొంత జై గణేష అనేటటువంటి నామస్మరణతో జై బోలో గణేష్ అనేటటువంటి నినాదాలతో కూడా భక్తులు తీన్మార్ స్టెప్పులు వేస్తూ నినాదాలు ఇస్తూ ఆ సాగర్ వైపు వెళ్తున్నటువంటి దృశ్యాలు అయితే కనిపిస్తా ఉన్నాయి.
right Raju, thank you.